Hi Andi, welcome to our channel. ఈరోజు అయితే ఎంతో టేస్టీగా సింపుల్గా sorakaya pachadi చూపించబోతూ ఉన్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నేనైతే ఒక సొరకాయ తెలిసిన వాళ్ళ ఇంట్లో ఉంటే తీసుకొచ్చారనమాట. మొత్తం చేయట్లేదండి, చాలా పెద్దగా ఉంది కదా. ఇలా పావు వంతు తీసుకున్నాను. 2 టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర. కారానికి తగినట్టుగా పచ్చిమిర్చి తీసుకోండి, 2 టమాటా సరిపోతాయి. పొట్టుతోనే నేను ముక్కలు కట్ చేసుకున్నాను, ఇంట్లో కాసిందే కాబట్టి. బయట కొన్నది మీరు ఒకవేళ కెమికల్ ఉంటుంది అనుకుంటే పొట్టంతా పీల్ చేసి శుభ్రంగా కడిగి ముక్కలు కట్ చేసుకోండి. ధనియాలు వేయించుకోవాలి మొదటగా. ధనియాలు, నువ్వులు, జీలకర్ర ఇవన్నీ కూడా వేస్తే పచ్చడికి టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా అదిరిపోతుంది. నువ్వులు ఒక చిన్న ప్యాకెట్ వేస్తూ ఉన్నాను. ఒక 2 స్పూన్ల నువ్వులు వేయించుకోండి. నువ్వుల్లో మనకి కాల్షియం ఉంటుంది కాబట్టి ఏ పచ్చడి చేసినా కూడా ఇలా వేయించి మనం తీసుకున్నట్లయితే శరీరానికి మనము కాల్షియం అందించిన వారం అవుతాం. అవన్నీ పక్కన పెట్టుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి పచ్చిమిర్చి వేయించుకోండి. నేను ఒక 10 తీసుకున్నాను ముక్కలు ముక్కలుగా చేసి. ఎప్పుడైనా డైరెక్ట్ వేయించొద్దండి, పేలిపోతాయి కాబట్టి ఇలా ముక్కలు చేసి వేయించుకోండి. పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు, వెల్లుల్లి వేసుకోండి. కరివేపాకు కూడా హెల్త్కి చాలా మంచిది. పోపులో వేస్తే పిల్లలు పక్కకు పెట్టేస్తారు. ఇలా ఏ పచ్చడి చేసినా ఒక గుప్పడి కరివేపాకు వేయండి. మిక్సీ పట్టేస్తాం కాబట్టి అన్ని పోషకాలు అందుతాయి. ఇలా అంతా వేగిన తర్వాత తీసి పక్కకు పెట్టుకోండి. నేను ఆల్రెడీ నువ్వులు వేయించేటప్పుడే జీలకర్ర వేసానండి, ఆ వీడియో క్లిప్ మిస్ అయింది. జీలకర్ర కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా అంతా పక్కకు పెట్టుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న సొరకాయ ముక్కలన్నీ కూడా వేసి కొద్దిగా ఆయిల్ వేయండి. అసలు ఆయిల్ ఎక్కువగా పట్టదు, వాటర్ కూడా అవసరం లేదు. ఎందుకంటే సొరకాయ అంటేనే నీటి శాతం ఎక్కువగా ఉంటుంది కదా. ఇది ఎక్కువగా తీసుకోవడం ద్వారా శరీరానికి చాలా మంచిదండి, హైడ్రేట్గా ఉంచుతుందన్నమాట శరీరాన్ని. కొద్దిగా ఉప్పు వేస్తే తొందరగా మగ్గుతుంది కాబట్టి ఉప్పు సరిపడంత వేసుకోండి. కారం కూడా మీ దగ్గర ఉన్న పచ్చిమిర్చి కారాన్ని బట్టి వేసుకోండి. నేను ఒక 10 పచ్చిమిర్చి తీసుకున్నాను. టమాటా కూడా ముక్కలు కట్ చేసి వేయాలి. ఈ ప్లేస్లో మీరు చింతపండు కూడా వేసుకోవచ్చు. నాకైతే చింతపండు వద్దు అని చెప్పి టమాటా వేస్తూ ఉన్నాను. ఇవన్నీ మగ్గడానికి కాస్త టైం పడుతుంది కాబట్టి మూత పెట్టేసి ఉంచండి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉన్నట్లయితే నీరంతా కూడా వచ్చేస్తుంది చూడండి. మనం ఒక్క చుక్క వాటర్ కూడా వేయలేదు, అందులో ఉన్న నీరంతా కూడా ఇలా బయటికి వచ్చేసి ముక్కలన్నీ కూడా మగ్గుతాయన్నమాట. ఈ సొరకాయ ఎక్కువగా తీసుకోవడం ద్వారా మన శరీరంలో పేరుకుపోయిన వ్యర్థ పదార్థాలన్నీ కూడా బయటికి పంపించేస్తుందండి. ముఖ్యంగా లివర్ ప్రాబ్లం ఉన్నవారంటే ఖచ్చితంగా తీసుకోవాల్సిన బెస్ట్ ఫుడ్ అంటే సొరకాయ అంట. కాబట్టి ఖచ్చితంగా సొరకాయ అనేది ఆహారంలో భాగంగా చేసుకోండి.
ఇదంతా మగ్గిన తర్వాత పక్కకు పెట్టుకోండి. కొత్తిమీర వేయించని అవసరం లేదండి, ఇలా పచ్చిగా వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. వేయించుకుందంతా చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి. రోలు ఉంటే రోట్లో చక్కగా రుబ్బుకోవచ్చు, లేదంటే ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. మరీ మెత్తగా పేస్ట్ చేయకుండా కచ్చపచ్చగా దంచుకోండి. ఇలా అంతా కూడా నువ్వులు మరి పచ్చిమిర్చి మిక్సీ పట్టిన తర్వాత మిగతా టమాటా సొరకాయ వేసేసి ఇలా మిక్సీ పట్టుకుంటే పచ్చడి సిద్ధమైపోతుంది. పోపు అనేది ఆప్షనల్, ఇష్టానుగుణంగా వేసుకోండి. ఆయిల్ వద్దనుకుంటే అలాగే తినొచ్చు. పోపుకి ఏమేమి వేస్తామో వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు అన్నీ కూడా వేసేయండి. బరువు తగ్గాలనుకున్న వారికి సొరకాయ బెస్ట్ కాంబినేషను. ఇలా పచ్చడి కనుక చేసుకొని రోటి, రాగి రొట్టె, జొన్న రొట్టె, దోశ ఇలా ఎందులోకైనా తీసుకోవచ్చండి. ఎందుకంటే ఇందులో అసలు కొలెస్ట్రాల్ లెవెల్స్ ఉండవు కాబట్టి నీటి శాతం ఎక్కువగా ఉంటుంది. బరువు తగ్గాలనుకున్న వారికి చాలా మంచిది. మరి పచ్చడి అంతా కూడా మనం పోపు అంతా అయిన తర్వాత పచ్చడి అందులోనే వేసి కలిపేస్తే ఎంతో టేస్టీ టేస్టీ అయినా సింపుల్గా చేసుకున్న sorakaya pachadi రెడీ. సాంబార్లో వేస్తే ముక్కలు పక్కకేస్తారు, కర్రీ చేస్తే కూడా కొంతమంది ముక్కలు ఇలా తినరు. ఇలా పచ్చడి చేస్తే ఏది పక్కకు పెట్టలేరు, అన్ని పోషకాలు కూడా శరీరానికి అందుతాయి. నచ్చిందా? నచ్చితే లైక్ చేస్తారు కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఒకవేళ చేస్తే ఎలా కుదిరింది అనేది చెప్పండి. Thanks for watching.